Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ప్లాజో ప్యాంట్ కటింగ్ అండి. ఇలా ప్లాజో ప్యాంట్ క్లాత్ని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్, ఇదొక ఫోల్డింగ్, ఇటు ఓపెన్స్, ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే తీసుకోవాలి. ఓపెన్స్ వచ్చేసి మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇవి క్లోజ్ వచ్చేసరికి, ఈ ఫోల్డింగ్స్ వచ్చేసరికి మన వైపు ఉండాలి. ఇలా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. పైన రెండు ఇంచులు ఎలాస్టిక్ తీసుకోవాలన్నా, నాడ తీసుకోవాలన్నా, వేసుకోవాలన్నా స్టిచ్ చేసుకోవడానికి ఇలా టూ ఇంచెస్ తీసుకోవాలి. ప్లాజో ప్యాంట్ ఓన్లీ రెండు కొలతలు ఉంటే చాలండి. నడుము లూజు, ప్యాంట్ పొడవు, ప్యాంట్ లెంత్, నడుము లూజు, ప్యాంట్ లెంత్, ఈ రెండు ఉంటే చాలు. నడుము లూజు ఇరవై ఆరు ఇంచులండి. నేను నైన్ ఇయర్స్ పాపకైతే స్టిచ్ కట్ చేస్తున్నాను. ట్వంటీ సిక్స్ నడుము లూజు ట్వంటీ సిక్స్, ఇందులో నాలుగో భాగం తీసుకోవాలి. ఇలా టేప్ని ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఎంత? సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది. సిక్స్ అండ్ హాఫ్ ఇక్కడ నుంచి six and half inches, loose కోసం ఒక త్రీ ఇంచెస్. ఇక్కడ నుంచి ఎంత వచ్చిందో కొలుచుకొని తొమ్మిది పావు తొమ్మిదిన్నర వచ్చిందండి. ఇక్కడ కూడా తొమ్మిదిన్నర. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కిస్తా డౌన్ వచ్చేసరికి నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. Eight and half, nine, nine and half అట్లా తీసుకోవచ్చు. ఇక్కడ నుంచి టూ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు, టూ ఇంచ్, రెండున్నర ఇంచులు కూడా తీసుకోవచ్చు. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కిస్తా రౌండ్ ఇలా తీసుకోవాలి.
ఇలా తీసుకోవాలి. తర్వాత హైట్ లెంత్ వచ్చేసరికి twenty eight twenty eight inches అండి. పొడవు, ప్యాంటు పొడవు ట్వంటీ ఎయిట్ ఇంచెస్. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. కింది వైపున పట్టీ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ ఇలా కలుపుకోవాలి. తర్వాత ప్యాంట్ కింది వైపున లూజ్ ఎంతనో తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఎంతైతే వస్తుందో లెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ కూడా లెవెన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇక్కడ నుంచి నైన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇలా లూజ్ ఎక్కువ కావాలనుకుంటే నైన్ అండ్ హాఫ్ తీసుకోవచ్చు, ఇంకా తగ్గించి కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎయిట్ అండ్ హాఫ్ తీస్ ఎయిట్ ఇంచెస్ తీసుకుంటున్నాను. మన ఇష్టం అండి, ఇది ఎంతన్నా తీసుకోవచ్చు. తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకోవచ్చు, ఇలా కర్వ్ ఇలా కర్వ్ కూడా డ్రా చేసుకోవచ్చు అండి, మన ఇష్టం. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కట్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇంతేనండి ప్లాజో ప్యాంట్. నడుము లూజు, ప్యాంటు పొడవు, ఈ రెండు కొలతలు ఉంటే చాలు, ఈజీగా కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇది కూడా కట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఎలాస్టిక్, నేనైతే ఎలాస్టిక్ పెడుతున్నానండి. కింది వైపున పట్టి పట్టి కోసమని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మనకు కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుంది. ఓకేనండి, ఇంతే palazzo pant cutting. Okay, bye అండి.